ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న రోజు రానే వచ్చింది. మా జనసేన పార్టీ అధ్యక్షులు డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ గారు నటించినటువంటి హరిహర వీరమల్లు చిత్రం రేపు భారీ ఎత్తున ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ అవుతుంది. ఈరోజు సినిమా ఎలా ఉంటుంది, మేము సినిమా ఆల్రెడీ విజయవంతం అయింది, ముందుగానే మేము సక్సెస్ మీట్ లాగా సక్సెస్ ర్యాలీ కూడా తిరుపతిలో ఈరోజు భారీ ఎత్తున చేసుకుంటున్నాం. కొన్ని కుక్కలు మా సినిమాను ఆపాలని చెప్పి రకరకాలుగా ప్రయత్నించిన కుక్కలందరికీ చెప్తున్నాం, ఆల్ డాగ్స్ మీరు వెంటనే మీకు స్పెషల్ షో వేసుకోవాలంటే మా సినిమాను చూపిస్తాం. ఎవరెవరైతే ఆపాలనుకున్న కుక్కలందరికీ కూడా మళ్ళీ ఒకసారి హెచ్చరిస్తున్నాం, రేపు తెలుగు రాష్ట్రాల రెండు రాష్ట్రాల్లో హరిహర వీరమల్లు పండగ వాతావరణం ఎలా ఉంటుందో చూడండి. సినిమా బ్లాక్ బస్టర్ అయింది. సినిమాలో నటించిన అందరికీ కలియుగ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.